Director Shankar, mega power star Ram Charan కాంబినేషన్లో తెరకెక్కిన game changer సినిమా ప్రారంభమైనప్పటి నుండే ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యాయి. అసలు ఈ మూవీ విడుదలవుతుందా లేదా అని చాలామంది ఫ్యాన్స్ అవమానించారు. మొత్తానికి సంక్రాంతికి ఈ సినిమా విడుదలని తెలియగానే మెగా ఫ్యాన్స్ అంతా ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంకా మూవీ రిలీజ్కు నెల పైగా ఉందని ప్రమోషన్స్ని స్లోగా మొదలుపెట్టే ప్లాన్లో ఉన్నారు మేకర్స్. మొత్తానికి game changer మ్యూజికల్ ప్రమోషన్స్ మాత్రం ఇప్పటికే మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. ఈ సినిమా నుండి ఇప్పటికే 2 పాటలు విడుదల కాగా మూడో పాటకు సంబంధించిన రిహార్సల్స్ వీడియో కూడా బయటకు వచ్చింది. తాజాగా తెలుగు రాష్ట్రాల్లో game changer pre release event గురించి ఆసక్తికర అప్డేట్ రివీల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం game changer movie కోసం పవన్ కళ్యాణ్ గారు ఎంట్రీ ఇస్తున్నారట. షాక్లో ఉందట టాలీవుడ్. ఇకపోతే ఈ న్యూస్ వైరల్ అవుతుంది తెలుగు ఇండస్ట్రీలో. రాజమండ్రిలో game changer release event గ్రాండ్గా జరగనుందట. అంతేకాకుండా ఈవెంట్కు చీఫ్ గెస్ట్గా mega hero deputy CM Pawan Kalyan గారు హాజరు కానున్నట్లు తెలుస్తోంది. డిప్యూటీ సీఎంగా మారిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇప్పటివరకు ఒక్క సినిమా ఈవెంట్ కూడా హాజరు కాలేదు. మొత్తానికి అబ్బాయి రామ్ చరణ్ కోసం బాబాయ్ పవన్ కళ్యాణ్ గారు మొదటిసారి రంగంలోకి దిగుతున్నట్లు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ స్పెషల్గా హాజరు కావడం కోసం ఈవెంట్ను రాజమండ్రిలో ఏర్పాటు చేస్తుంటారట ఫ్యాన్స్ అనుకుంటూ ఉన్నారు. జనవరి 4న రాజమండ్రిలో game changer pre release event కోసం ముహూర్తం ఖరారైందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.